సార్వత్రిక ఎన్నికల్లో తన విజయానికి కృషి చేసిన కార్యకర్తలతో క్లస్టర్ల వారీగా సమావేశమై Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. Tirupati బైరాగిపట్టెడలోని వైఖానస మండపంలో సోమవారం కూటమి నేతలు సమావేశం నిర్వహించారు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు క్లస్టర్ల వారీగా సమావేశమై గెలిపించిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారీ మెజారిటీతో తనను గెలిపించిన Tirupati వాసులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానన్నారు. Tirupati ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకురండి, వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కూటమి నేతలందరము కలిసికట్టుగా ముందుకు వెళ్తామని, చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే సర్దుకుపోదామని తెలిపారు. Tirupati ని మరింతగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవులు దక్కుతాయని తెలియజేశారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరుతామని నేతలు క్యూగడుతున్నారని, స్థానిక కూటమి నేతల అనుమతి, అంగీకారం, సంప్రదింపులు లేకుండా ఏ ఒక్కరిని కూటమిలో చేర్చుకునే అవకాశమే లేదని తేల్చి చెప్పారు. Tirupati వాసుల సమస్యలను పరిష్కరిస్తామని, తిరుమలలో దుకాణదారులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
మనం కలిసి ఉండాలి. కలిసి ఉంటేనే మనకు రాష్ట్రం పరుగులు తీర్చేదానికి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక పక్క మోదీ గారు ఖచ్చితంగా కూడా చేస్తారు. ఇక్కడ రాష్ట్రంలో అపోజిషన్ పార్టీ కూడా ప్రజలు తీర్పు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో జరిగిన అరాచకాలు, దానికి 175 నియోజకవర్గాలు ఉంటే దాదాపు 164 నియోజకవర్గాలు వన్ సైడ్ వారుగా ఈ ఎలక్షన్ జరిగింది. దేశంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద మెజారిటీ రాలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మెజారిటీకి నాయకులు, కార్యకర్తలు, లీడర్లు ఇంకా ఎంతో మంది కృషి చేశారు. ఎన్ఆర్ఐలు ఒక్కొక్కరు 2 లక్షలు, 1,50,000, 30,000 ఖర్చులు పెట్టుకొని ఓట్లు వేయడం కూడా జరిగింది. ఎక్కడికక్కడ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈసారి కసిగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని ఈసారి రానిచ్చకూడదు. అసెంబ్లీకే ఒకప్పుడు చెప్పాడు పవన్ కళ్యాణ్ని గేట్లు కూడా తాకుండా ఇవ్వమన్నాడు. ఈరోజు అసెంబ్లీలో అపోజిషన్ పాత్ర కూడా పోషించే అర్హత లేకుండా దీనికి కూటమి కృషి చేసిందనేసి కూడా మనమందరం గుర్తుపెట్టుకోవాలనేసి కూడా, వారితో పాటు మనమందరం కూడా ఓటర్ మహాశయులందరూ కూడా చేశారు. లీడర్లంతా కూడా కసిగా చేశారు. ఈ యొక్క దీనికి వచ్చాయి. ఖచ్చితంగా ఈ Tirupati పుణ్యక్షేత్రంలో అభివృద్ధి చేసుకోవాల్సింది చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ జరిగిన ఈ 5 సంవత్సరాల పాలనలో ఎన్నో ఇబ్బందులు పడారు.
ఒక నియంతల రాష్ట్రంలో ఎలా ఉంటే ఇక్కడ కూడా ఒక నియంతలాగా ఇక్కడున్న ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టించడం జరిగింది, ఎన్నో కేసులు పెట్టడం జరిగింది, ఎంతో మందిని భయభ్రాంతులు చేయడం జరిగింది. అయినా భయపడకుండా ఓట్లు వేయడం, బుద్ధి చెప్పడం కూడా జరిగింది అనేసి కూడా ఈ సందర్భంగా ఓటర్ మహాశయులను గుర్తు చేసుకోవడం, వాళ్ళందరికీ కూడా మంచి గుణపాఠం నేర్పారనేసి కూడా మరొక్కసారి వాళ్ళని మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తున్నాం.